సో రైతన్నలకు సంబంధించిన ఒక ముఖ్యమైన వార్త. సో గతంలో నేను చిన్న ఉన్నప్పుడు చూసినోండి, ఎరువుల షాపుల కాడ యూరియా బస్తాల కోసం చెప్పులు లైన్లో పెట్టుడు, ఆ గొంగడు ఉంటే గొంగడు లైన్లు వేసుడు, ఏదో ఒకటి రకరకాలుగా లైన్లు లైన్లలో నిలబడి రెండు యూరియా బస్తాలు దొరికితే బంగారం దొరికినట్టుగా హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళు రైతులు. సో రాను రాను ఆ సమస్య అయితే పోయింది. ఇటు రామగుండం దగ్గర ఏదో కర్మాగారం ఓపెన్ అయింది. సో తెలంగాణలో కూడా ఎరువుల కొరత కొంతలో కొంత తగ్గిందని చెప్పుకోవచ్చు, కేంద్ర ప్రభుత్వం చొరవతోటి, రాష్ట్ర ప్రభుత్వాల చొరవతోటి. సో దానికి సంబంధించిన వార్తనే ఫర్టిలైజర్ నో టెన్షన్ అని చెప్పేసి ఒక వార్త చూస్తున్నాం. దాన్ని చూస్తే నాకు కూడా టెన్షన్ పోయిందిగా. సో ముచ్చటేందో చూద్దాం. ఎరువుల కొరత రాకుండా సర్కార్ చర్యలు తీసుకుంటుంది. యాసంగి పంపిణీకి ఏర్పాట్లు. యాసంగికి ఎరువుల కొరత లేకుండా చూసుకోబోతుంది. markfed పాటు నోడల్ ఏజెన్సీగా ఆగ్రోస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ప్రభుత్వం రైతులకు తప్పనున్న పడిగాపులు. రైతులు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఫర్టిలైజర్ ఎంత కావాలంటే ఎంతనట. యాసంగి సీజన్కు రైతులకు ఎరువుల కొరత రాకుండా సర్కార్ ఇప్పటి నుంచే చర్యలు చేపడుతోంది. ఎరువుల పంపిణీకి markfed పాటు ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఆగ్రోస్ను నోడల్ ఏజెన్సీగా ఎంపిక చేసినట్టు తెలిసింది. సో ఈ పంటకాలం నుంచి రైతులకు ఎరువులు మరింత సులువుగా లభ్యమవుతాయని వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు చెబుతున్నారు. ఫర్టిలైజర్ దుకాణాల వద్ద పడిగాపులకు పడాల్సిన అవసరం ఉండదని పేర్కొంటున్నారు. కాగా ఫిబ్రవరి నుంచి ఆగ్రోస్ నేరుగా కంపెనీల నుంచి ఎరువులను తీసుకొచ్చి, సో ఈ ఫిబ్రవరి నుంచి డైరెక్ట్ ఎరువులు వస్తాయట, తీసుకొచ్చి రైతులకు విక్రయించబోతున్నారు. సో ఏటా ముప్పై ఆరు లక్షల టన్నుల ఎరువుల పంపిణీ, సంవత్సరానికి ముప్పై ఆరు లక్షల టన్నుల ఎరువుల పంపిణీ జరుగుతుందట. రాష్ట్రంలో వానాకాలం యాసంగి సీజన్లకు ప్రతి సంవత్సరం ప్రభుత్వ నోడల్ ఏజెన్సీగా ఉన్న markfed మొత్తం ముప్పై ఆరు లక్షల టన్నుల ఎరువులు urea, D A P, complex, potash, sulphur కంపెనీల నుంచి తీసుకొచ్చి గోదాములో నిల్వ చేస్తుంది. అక్కడి నుంచి జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీలు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, ఆగ్రోస్ కేంద్రాల ద్వారా పంపిణీ చేస్తుంది. రాష్ట్రంలో ఆగ్రోస్ సేవా కేంద్రాలు తొమ్మిది వందల ఎనభై ఏడు ఉన్నా పదేళ్ల నుంచి నాలుగు వందల పదిహేను కేంద్రాల ద్వారానే పంపిణీ జరుగుతుంది. సో ఆగ్రోస్ ఎన్ని ఉన్నాయి? తొమ్మిది వందల ఎనభై ఏడు, కానీ నాలుగు వందల పదిహేను కేంద్రాల నుంచే పంపిణీ అనేది జరిగింది. దీంతో ఎరువుల పంపిణీకి తమ సంస్థను నోడల్ ఏజెన్సీగా నియమించాలంటూ ప్రభుత్వానికి ఆగ్రోస్ ఉన్నతాధికారులు రెండు నెలల క్రితం కోరగా స్పందించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు. సో ఇది ఒక శుభపరిణామం. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు రూపొందించాలని వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించారు. సో ఇటీవల ప్రభుత్వం దీనికి ఆమోదం తెలిపినట్టు తెలిసింది. ఎరువుల పంపిణీకి మరో నోడల్ ఏజెన్సీగా ఆగ్రోస్ ఎంపిక చేసిన సమాచారాన్ని ఈ వారం రోజుల్లో కేంద్ర ఎరువుల మంత్రి శా మంత్రిత్వ శాఖ ఎరువుల కంపెనీలకు అందిస్తారని సమాచారం. దీంతో ఆయా కంపెనీలు markfed పాటు, సో ఈ ఎరువుల కంపెనీలు ఏవైతే ఉంటాయో అవి markfed పాటు ఆగ్రోస్ కూడా ఇండిపె ఇండెంట్ మేరకు నేరుగా ఎరువులను సరఫరా చేస్తాయి. సో ఈ ఆగ్రోస్ కూడా వాళ్ళకు కూడా ఎరువులు ఇచ్చేసరికి ఏంటంటే వాళ్ళు కూడా ఎక్కువ సెంటర్లు ఉంటాయి, అవుట్లెట్ ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇవి సరఫరా జరుగుతాయి. ప్రస్తుతం ప్రభుత్వ ఆధ్వర్యంలో తొమ్మిది వందల ఇరవై ఐదు సహకార సంఘాలు, నాలుగు వందల ఆగ్రోస్ కేంద్రాల ద్వారా ఎరువులను విక్రయిస్తున్నారు. మరో ఐదు వేల వరకు ప్రైవేట్ ఎరువుల దుకాణాలు ఉండగా ప్రభుత్వ కేంద్రాల్లో ఎరువుల లభ్యం కాక వాటిని రైతులు ఆశ్రయిస్తున్నారు. సో ఈ తరుణంలో ఆగ్రోస్ సొంతంగా ఎరువుల పంపిణీ చేపడితే కేంద్రాల సంఖ్య మొత్తం తొమ్మిది వందల ఎనభై ఏడుకు పెరగడమే కాకుండా అదనంగా ఎరువులు మరిన్ని లభించే వీలుంటుందని వ్యవసాయ శాఖ భావిస్తుంది. సో ఆగ్రోస్ను కూడా ఈ నోడల్ ఏజెన్సీగా నియమించడం ఒక ఎక్స్పెరిమెంట్ చూడాలి. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, రైతులకు ఎరువుల కష్టాలు తీరుతాయా లేదా అనేది ఎదురు చూడాలి. సో ఈ యాసంగికి అయితే ఎరువుల కష్టాలు ఎరువులకు సంబంధించిన కష్టాలు అయితే ఉండేయట.